Hi friends, welcome to my channel. ఈరోజు one K G egg dum biryani ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఎగ్స్ అయితే పెట్టేసుకుందాం. ఎగ్స్ బాగా బాయిల్ అవ్వాలి. సో ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఎగ్స్ బాగా పగలకుండా ఉంటాయి. ఎగ్స్ పైన మూత పెట్టేద్దాం. ఎగ్స్ బాగా ఉడికిపోతాయి. ఈలోపు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకుందాం. కర్రీ చేసేసుకుందాం. ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. బాగా వేడైతే ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఇందులో రెండు దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి వేసుకుందాం. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే సన్నగా కోసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా తరిగి వేసుకోవాలండి. సో బాగా ఎర్రగా కా బాగా బ్రౌన్ షేప్లో రావాలి. ఎగ్ దమ్ బీరియని చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే ఒక కేజీ చేస్తున్నాను. సో మీరు మీ ఇష్టం ఎంతైనా చేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే బాగా ఎర్రగా వేగాయండి. ఇందులోకి టమాటా ముక్కలు వేసుకుందాం. ఒక పెద్ద సైజు రెండు మూడు టమాటాలు సన్నగా తరుక్కున్నానండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్. సో ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. బాగా మెత్తగా టమాటాలన్నీ మెత్తగా అయిపోవాలి. ఒక ఐదు నిమిషాలు చూద్దాం. ఇప్పుడు మూత తీసేసి టమాటాలు అయితే బాగా మగ్గాయండి, బాగా మెత్తబడ్డాయి. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా సన్నగా తరిగి వేసుకోవాలి. కలుపుకుందాం బాగా. ఇందులో ఇప్పుడు ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టేద్దామండి. ఇప్పుడు ఎగ్స్ అయితే బాగా ఉడికిపోయాయి. సిమ్లో పెట్టేసి ఎగ్స్ దింపేసుకుందాం. రైస్కి అయితే వాటర్ పెట్టేసానండి. వాటర్ బాగా బాగా హీట్ ఎక్కాలి. వాటర్ వేడైతే అందులో రైస్ వేసేయాలి. ముందుగా అయితే రైస్ అయితే వాటర్ అయితే పెట్టుకున్నాము. ఇందులో ఒక స్పూన్ ఉప్పు. సో వాటర్ బాగా వేడెక్కేదాకా మూత పెట్టేద్దాం. గ్యాస్ బాగా హై ఫ్లేమ్లోనే పెట్టేద్దాం. ఎగ్స్ని బాగా కొద్దిగా చల్లటి నీళ్ళలో చల్లగా నీళ్ళు పడదాం. ఎసురు బాగా వచ్చేసరికి ముందుగా బియ్యం అయితే కడిగి పెట్టుకోవాలండి. ముందుగానే నానబెట్టుకోవాలి బాగా కడిగి. చూడండి, బాగా నేనైతే ముందుగానే బాగా కడిగి పెట్టుకున్నాను. ఎసురు వస్తుంది ఈలోపు ఎగ్స్ అయితే బాగా ఇట్లా క్లీన్ చేసుకున్నానండి. వీటి మీద పొక్కన్ని తీసేసి బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో వేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు బాగా మూత పెట్టేద్దాం. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకుని కొద్దిగా బాగా కలుపుకుందాం.
కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాం. గ్యాస్ సిమ్లోనే పెట్టుకుందాం. ఇప్పుడైతే ఎసురు అయితే వచ్చేసిందండి. ఒక ఐదు నిమిషాల్లో ఎసురు ఎసురు అయితే వచ్చేసిందండి. ఇందులో రైస్ వేసుకుందాం. రైస్ అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుందాం రైస్ని. సన్న బియ్యమే తీసుకున్నానండి నేను, బాస్మతి రైస్ అయితే తీసుకోలేదు. సో ఏవైనా ఒకటే. బాగా ఉడికిందండి, సెవెంటీ పర్సెంట్ రైస్ అయితే ఉడికిందండి. ఇప్పుడు ఈ రైస్ని తీసుకొని జల్లెళ్ళు వేసుకోవాలి. ఈ కర్రీలో ఉన్న ఎగ్స్ తీసి పక్కన పెట్టేసుకుందాం. ముందుగా పక్కన బౌల్లో పెట్టేసుకుందాం. మళ్ళీ పైన వేస్తానండి ఎగ్స్. ఇలా అయితే తీసేసుకున్నానండి, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రైస్ని రైస్ని వేసి తీసేసుకొని ఇందులో కర్రీస్లో వేసేసుకుందాం. ఈ రైస్ని అంతా ఇలా వేసేసుకోవాలండి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఎగ్స్ అన్నీ వేసేసుకోవాలి. కొత్తిమీరతో కొద్ది పైన బాగా గార్నిష్ చేసుకుందాం.
కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేస్తే బాగా టేస్ట్గా ఉంటుందండి. ఇలా వేసుకుని ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మంట అయితే మీడియంలోనే ఉండాలండి. ఓకేనండి, ఇప్పుడైతే ప్లేట్ తీసేద్దాం. Egg rice egg biryani rice ready అయిందండి. రైస్ చూడండి బాగా మెత్తగా అయిపోయింది. ప్లేట్లో సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ అయితే బంద్ చేసుకుందామండి. అయిపోయింది egg egg dum biryani. Serving ప్లేట్లోకి తీసుకు ఎంతో టేస్టీ టేస్టీగా ఎగ్ ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిందండి. చూడండి, సింపుల్గా ఈజీగా ట్రై చేయండి మీరు కూడా. సో మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Egg dum biryani ready. Egg dum biryani చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు బాగా ఇష్టంగా తినొచ్చు. ట్రై చేసి ఎలా ఉందో చూడండి.